జమ్మికుంట మండలంలో ప్రజాపాలనలో కాంగ్రెస్ ఇంచార్జ్ వొడితెల ప్రణవ్ పాల్గొన్నారు. ప్రజాపాలనలో భాగంగా జమ్మికుంట మండలంలో దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ముమ్మరంగా కొనసాగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రకటించిన 6 గ్యారెంటీలకు వాస్తవ రూపం ఇవ్వడానికి ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. హుజురాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ ఇంచార్జ్ వొడితెల ప్రణవ్ వావిలాల గ్రామంలో అభయహస్తం పథకాల దరఖాస్తుల ప్రక్రియను పరిశీలించారు. సిబ్బందికి పలు సూచనలు చేసి ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించి వారికి అప్పగించారు. ఆయన వెంట కాంగ్రెస్ నాయకులు ఉన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల గురించి ఎన్నికల ముందు మనం ప్రస్తావించిన ఏదైతే గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేసే అని మేము మాట ఇచ్చినామో ఆ మాట విధంగా 6 గ్యారంటీలలో కొన్ని గ్యారంటీలు మనకు అమలైనాయి. ఇప్పుడు ఈ ప్రజాపాలన ప్రజల వద్దకు ఇక్కడ తీసుకొచ్చి ఆ పాలనని మీ దగ్గర ఏవైతే 6 గ్యారంటీ పథకాలు ఉన్నాయో ఎవరెవరు అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ప్రతి ఒక్కటి అందేలాగా, అర్హులు ఉన్న ప్రతి ఒక్కరికి అందేలాగా ఇక్కడ ప్రభుత్వ అధికారులు కష్టపడుతున్న మనకి 28వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు అన్ని అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ప్రజలకు చెప్పేది ఏంటంటే 6వ తారీఖు ఆగిపోదు ఇది. ఖచ్చితంగా ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే అది ప్రక్రియ నడుస్తూనే ఉంటుంది. ఇక్కడ గ్రామ పంచాయతీలో మన గౌరవ సెక్రటరీ గారు ఉంటారు, వారికి మీరు సమర్పించవచ్చు. అదేవిధంగా ఏమన్నా ఇంకా ఇబ్బందులు ఉంటే పై అధికారులు ఉంటారు. ఇక్కడ ప్రజలకు కూడా నేను సూచించేది ఏంటంటే ఇది ఏదో 6 రోజులకు 5 రోజులకు ఆగే విషయం కాదు, ఇది నడుస్తూనే ఉంటుంది. దరఖాస్తులు పెట్టే వాళ్ళు పెడుతుంటారు. రేషన్ కార్డులు కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, మిగతా 6 గ్యారెంటీల ప్రతి ఒక్కటి ఖచ్చితంగా అందరికీ దరఖాస్తు చేసేంత వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంటది. సో 6వ తారీఖు తర్వాత కూడా మరొకసారి కొనసాగుతుందని మీ అందరి.